ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు అయితే నేను ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఎప్పుడు కూడా పొడులు చేస్తూ ఉంటాను కదా, మునగాకు పొడి, కరివేపాకు పొడి, చెన్నంగాకు పొడి, అలా రకరకాల ఆకుకూరలతో పొడి చేస్తూ ఉంటాను కదా. ఈ రోజు అయితే dry fruits తో పొడి చేస్తున్నాను. అది వాల్నట్స్. వాల్నట్స్ చాలా మందికి తినడం ఇష్టం ఉండదు కదా, చాలా మందికి మేము కూడా తినము. ఎప్పుడు తీసుకొచ్చిన ప్రతిసారి సగం కూడా తినం, సగం పాడైపోతే పాడేసాము. ఈసారి కూడా అదే పాడేద్దామా అనుకున్నాక సడన్ గా గుర్తుకొచ్చింది, ఎందుకు అంతంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చి పాడేయడము, మనం ముద్ద తినలేకపోతున్నాం కదా, ఏదో పొడి రూపంలో చేసుకున్నాం అనుకుంటుంది, అన్నంలో కానీ దోశలో కానీ ఇడ్లీలో కానీ వేసుకొని తినొచ్చు కదా, ఈ ఐడియా ఏదో బాగుంటుంది అనిపించింది. అలా అనేసి వాల్నట్స్ సగం ప్యాకెట్ అలానే ఉందన్నమాట. మనకు 400 450 రూపీస్ పడుతుంది ఇది. మనకు వచ్చేది 100 పావు కేజీ కూడా ఉంటుందో ఉండదో, అంత కాస్ట్లీ ఐటమ్. ఇప్పుడు 3 సార్లు సగం కూడా వాడకుండానే తినాలనిపించలేం, పాడేశాను. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే ముక్క వస్తుంది, అందుకోసమని మనం తెచ్చుకోకుండా తొందరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. అందుకని నేను ఏం చేశాను అంటే వీటిని మంచిగా నీట్గా వాష్ చేసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఆరబెట్టుకున్నాను. ఒకరోజు మంచిగా ఆరబెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత వాటిని వీటిలో ఉన్న మాయిశ్చర్ అంతా పోయి కొంచెం కమ్మటి సువాసన వస్తుంది. అప్పటి వరకు రోస్ట్ చేసి సిమ్లో పెట్టేయాలి, ఆయిల్ ఏమి వేయద్దు, డ్రైగా రోస్ట్ చేసి పక్కన పెట్టేసి తర్వాత వచ్చేసి నేను బార్లీ తీసుకున్నాను. మన దగ్గర బార్లీ ఉంటే బార్లీ తీసుకోవచ్చు, లేదంటే వచ్చి నేను ఫస్ట్ అవిసె గింజలు ఓన్లీ ప్లెయిన్ అవిసె గింజలు చేయాలని ఎప్పుడో అనుకొని తీసుకొచ్చాను, పావు కేజీ ప్యాకెట్. అది ఇంకా నాకు వీడియో షూట్ చేయడానికి ఫోన్లో స్పేస్ లేదు అనేసి అట్లే ఆపుతూ ఆపుతూ వచ్చా. ఇంకా వాల్నట్స్ ఇలాగా వాష్ చేసి పెట్టాను కదా, వాల్నట్స్ అవిసె గింజలు చేద్దాం అనుకున్నా. తీరా చూసేసరికి బాక్స్ లో ఓపెన్ చేసింది వాల్నట్స్ ఏంటి అవిసె గింజలు ఓపెన్ చేసింది లేదు, బార్లీ ఓపెన్ చేసింది ఉంది. అలా అనేసి బార్లీ గింజలతో చేద్దామనేసి బార్లీ అయితే చేశాను. చాలా మంచి ఇవన్నీ కూడా ఆరోగ్యానికి. బార్లీ అనేటువంటి మనకి వాటర్ కూడా వాటర్లో నానబెట్టేసుకొని వాటర్ తాగుతారు, లేదంటే దానితో పౌడర్ చేసేసుకొని జ్యూస్ లాగా చేసుకొని తాగుతారు, రకరకాల చేసుకుని బాడీలో ఉన్న వేడి తగ్గిపోతుంది. దానితో పాటు మనకి బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయండి. కాబట్టి అలాంటి వాటితో మనం ఇలా పొడి చేసుకుంటప్పుడు ఇంకొక ఐటెంతో యాడ్ చేసుకున్నాం అనుకుంటే బాగుంటుంది కదా అనేసి first walnuts dry roast చేసా. తర్వాత బార్లీని సపరేట్గా డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత కొన్ని ధనియాలు, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొన్ని మెంతులు ఇవన్నింటిని డ్రై రోస్ట్ చేసుకున్నాను. దాంతోపాటు కొంచెం ఎండు కొబ్బరి వేసుకుని, ఎండు కొబ్బరి వేసి కొంచెం కమ్మ కమ్మగా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి ఏంటంటే మనకి చిటపట్ల ఆడుతూ మనకి సౌండ్ వస్తుంది, అప్పుడు తెలుస్తుంది అనమాట. అప్పటి వరకు అనేసి దాంట్లో ఉన్నటువంటి సువాసన బయటకు వచ్చేంత వరకు అలా మెంతులు వేయించుతుంటే మంచి కమ్మటి వాసన వస్తుంది. ధనియాలు కూడా బాగుంటాయి కదా, ఆ వాసన వచ్చి చిటపట్ల ఆడుతున్నప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇవి ఇలా నేనైతే ఒక్కొక్కటి కొంచెం కొంచెం వేగిన తర్వాత ఇంకొక ఐటమ్ యాడ్ చేస్తూ పోయాను. అవి ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత మెంతులు వేసాను. మెంతులు వేగిన తర్వాత కొంచెం మినపప్పు వేసాను. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం అంటే తీసి పక్కన పెట్టేసి కొంచెం అంటే కొంచెం మినపప్పు ఇవన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పైన ఒక స్పూను మనం శనగపప్పు వేసి దాన్ని కూడా మంచిగా దోరగా వేయించుకున్నాను. వేగిన తర్వాత వాటన్నింటిని తీసుకెళ్ళి ఒక ప్లేట్లో పెట్టేసుకొని చల్లారనిచ్చాను. అవి చల్లారే లోపల కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ మంచిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టేసుకొని దీన్ని మనము దోశలకు కానీ అన్నంలోకి కానీ లేదు ఇడ్లీలకు కానీ దేంట్లో తిన్నా చాలా బాగుంటుంది. దోశ పైన స్ప్రెడ్ చేసుకొని తినొచ్చు. ఈరోజు అయితే నేను సాంబార్ రైస్ చేసా. సాంబార్ రైస్లో తిన్నాను, సూపర్గా అనిపించింది. ఏంటంటే మనము ఈ యొక్క వాల్నట్స్ ఉన్నాయి కదా, వాల్నట్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత వచ్చేసి బార్లీ మంచిది, మినపప్పు, దీంట్లో అసలు ఎలాంటి ఆయిల్ లేదు, మనకి చాలా మంచిది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మీ ఇంట్లో ఏమైనా డ్రై ఫ్రూట్స్ మీ పిల్లలు తినట్లేదు అనుకున్నారనుకోండి, లడ్డూల రూపంలో చేసి పెట్టండి. ఇప్పుడు మనం పెద్దవాళ్ళం ఉన్నాము, స్వీట్స్ తినొద్దు అనుకున్నప్పుడు ఇలా పొడిల రూపంలో చేసి పెట్టండి. దీన్ని మనము ఏ కర్రీలో ఏ కాంబినేషన్తో అయినా తినొచ్చు. లేదు అంటే మనం ఏమైనా కర్రీ